క్షణం పాటు స్తబ్దురాలై నిలబడ్డ హిమాని రెప్పపాటులో రివాల్వర్ అందుకుంది అనాలోచితంగానే. మరో అరక్షణంలో రివాల్వర్ పేలేదే. కాని ఇంతలో కాంపౌండ్ వాల్ దాటి లోపలికి దూసుకొచ్చింది ఫియట్. అంతే, త్రొట్టుపడిన హిమాని రివాల్వర్ను చెట్టు మొదలన జారవిడిచి చేతిలోని ఫోటోను బ్లౌజులో దాచేసింది. సారీ హిమాని, బాగా ఆలస్యమైంది కదూ? కారులో నుంచి దిగిన మహర్షి సంజాయిషిస్తున్నట్లుగా అన్నాడు. నిద్రపోకుండా ఎదురు చూస్తున్నావా పిచ్చిపిల్ల? ఒత్తి పలుకుతూ ఆమెను పొదివి పట్టుకుని లోపలికి నడిచాడు. కొన్ని క్షణాల క్రితం తన శరీరాన్ని ఓ పరాయి పురుషుడు తాకిన సత్యాన్ని ఫోటోలో చూసిన ఆమె అస్థిమితంగా పెనుగులాడుతోంది. ఎందుకలా వణుకుతున్నావు? మెట్లంచునే ఆగి ఆమె కళ్ళలోకి ఆప్యాయంగా చూశాడు. భయపడ్డావా? ఆహా, అడ్డంగా తలూపింది. నిజం చెప్పలేని తన నిస్సహాయతని కన్నీటి పొరల మధ్యనే దాచేస్తూ. ఆ కన్నీళ్ళేంటి? నాకు నాకేదో భయంగా ఉంది. ఆమె గొంతు పూడుకుపోయింది. అంటే ముసుగు వీరుడి పీడకల మళ్ళీ వచ్చిందన్నమాట, నవ్వేశాడు తేలిగ్గా. పిచ్చిపిల్ల, నుదుటిపై మృదువుగా ముద్దు పెట్టుకున్నాడు. మామూలుగా అయితే అతను పిలిచే తీరుకి ఆ పెదవుల స్పర్శకి పులకించేది. తనను తాను మరిచి ఒడిలో వాలిపోయేది. కమాన్, అమాంతం ఆమెని చేతుల్లోకి ఎత్తుకున్నాడు. వద్దు. ఆమె వారింపును అతడు పట్టించుకోలేదు. అప్పటికే బెడ్రూంలోకి రావడము, ఆమెను బెడ్పై పడుకోబెట్టడమూ జరిగింది. మీరు భోంచేయరు? లేవబోయింది. సరిగ్గా అప్పుడు గుర్తొచ్చింది హిమానీకి, తన గుండెల మధ్యనే తన కాపురాన్ని కూల్చే ఓ మారణాయుధం దాగుందని. ఆ ఫోటో అతడి కళ్ళబడకుండా దాచేయాలి. ఎలా? పిచ్చి బలంతో భర్తను దూరంగా నెట్టేసింది హిమాని. అతడు జరిగింది ఊహించేలోగా ఆమె బాత్రూంలోకి పరుగు తీసి దబేలున తలుపులు మూసేసి గడియ పెట్టింది. నిలువున ప్రకంపించిపోతున్న ఆమె నేత్రాల నుంచి జలజల నీళ్లు రాలుతున్నాయి. ఆ క్షణాన మాత్రం నిగ్రహాన్ని పాటించి ఉండకపోతే నూరేళ్ల దాంపత్యం కూలిపోయేది. బ్లౌజ్లోని ఫోటోని తీసి వెంటిలేటర్ అంచున దాచి వెక్కిపడుతూనే గోడకి జరగలబడిపోయింది. హిమాని! తలుపు తడుతున్న చప్పుడు. హిమాని! ఒకటి రెండు మూడు సార్లు. ఆమె నిభాయించుకోలేకపోతోంది. తలుపు తీ హిమాని, ప్లీజ్. ఏడేళ్ల దాంపత్య జీవితంలో త్రికరణ శుద్ధిగా భర్తను ప్రేమించడమే చేతనైన హిమాని ఇలా ప్రవర్తించాల్సి వచ్చినందుకు జవాబేం చెప్పాలో తెలియని స్థితిలో పడిపోయింది చాలాసేపటి వరకు. హిమాని! మనసును మెలిపెట్టే భర్త గొంతులోని లాలిత్యాన్ని భరించలేనట్టు తలుపు తెరిచింది. అసోసిక్త నయనాలతో నిలబడ్డ భార్యను అమాంతం అక్కున చేర్చుకుని, ఏంటిది అసలు నీకేమైంది అన్నాడు. నేను నేను దుఃఖం తన్నుకొస్తోంది. సారీ హిమాని, నా తొందరపాటులో నీ సంగతి ఆలోచించడం మానేశాను. ఆమె చెంపల్ని చేతుల్లోకి తీసుకుని సంజాయిషిస్తున్నట్లుగా ఆమె కళ్ళలోకి చూశాడు.
అది కాదు, ఫర్గెట్ it. ఆమెను బెడ్ దగ్గరకు నడిపించుకుని వెళ్ళి వెల్లకిల్లా పడుకున్న ఆమె కనుపాపలకేసి ఆరతిగా చూస్తూ, పిచ్చిపిల్ల అన్నాడు అల్లరిగా. మీకు బాగా కోపమొచ్చుంటుంది కదూ? వాస్తవం చెప్పుకోలేని నిస్సహాయత ఆమె గొంతులో. కోపం దేనికి? నవ్వేశాడు యథాలాపంగా. మన దాంపత్య జీవితానికి ఆయువు నూరేళ్లైతే ఇంకా కోటాను కోట్ల సెకండ్లు మిగిలే ఉన్నాయిగా. నీ మీద నీ మనసు మీద సంపూర్ణ అధికారం ఉన్నవాణ్ణి. ఒక్కరోజు నువ్వు కాదంటే నేను కోపగించుకుంటానని ఎలా అనుకున్నావు? పిచ్చిపిల్ల. స్వేదంతో అలుముకున్న ఆమె పాలభాగంపై మృదువుగా ముద్దు పెట్టుకుని బడలికగా వెనక్కి జారిగిలబడ్డాడు. ఒక్క అరక్షణం పాటు క్షణంలో లక్షోవంతు జరిగింది చెప్పియాలి అనిపించింది ఆమెకు. కానీ ఏం జరిగిందో తనకే తెలియని ఆ ఫోటోని చూస్తే ఎంతటి సహృదయుడు సంస్కారవంతుడైనా అతడు భరించగలడా? లేదు, తను చెప్పలేదు. తను అతడి సన్నిధిలో సృష్టించుకున్న పాలపొంతలో నుంచి ఉల్కలా రాలి పడలేదు. అతడి గుండెలపై తలాడించింది. అలాగే మాగునుగా నిద్రపోయిన హిమాని ఎందుకో కళ్ళు తెరిచింది చాలాసేపటి తర్వాత. మహర్షి పైకి చూస్తున్నాడు సాలోచనగా. ఇంకా నిద్రపోలేదు? తన ప్రవర్తనతోనే అతడు బాధపడుతున్నాడేమో అన్న అనుమానంతో నెమ్మదిగా అడిగింది. జవాబు లేదు మహర్షి నుంచి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావడం లేదు. అంతే, ఆమె అదురుపాటుగా పైకి లేచింది. తల వంచుకునే ఇప్పుడేమైంది అంది తత్తరపాటుతో. సుస్మితను చూస్తే గుండె తరుక్కుపోతోంది హిమాని. సుస్మిత ఆ స్థితికి చేరుకోవడానికి అసలు కారకులెవరో అర్థం కాని మహర్షిలోని సంఘర్షణకి సరైన భాష్యం చెప్పుకోలేనట్టు అస్పష్టంగా గొణుగుతున్నాడు. మృత్యువన్నది మనిషిపై ఎంత నిశ్శబ్దంగా గెలుపు సాధిస్తుందో చూసావా హిమాని? జీవితం పరిధి నూరేళ్లు అన్నంత నిశ్చింతగా బ్రతికింది సుస్మిత నిన్న మొన్నటి వరకు. కానీ మూన్నాళ్ల ముచ్చట మాత్రమే అని తెలుసుకునేసరికి మూడోనాటి అసుర సంధ్య ఆమె బ్రతుకులో ప్రవేశించింది. అతడి గొంతులోని వైరాగ్యం ఆమెనెంతగా కదిలించింది అంటే అతడి సన్నిధిలోని అణువంత నిశ్చింత కన్నా చుట్టూ అనంతం వరకు వ్యాపించిన చీకటి ఆమెను భయపెడుతోంది. మనిషి బ్రతుకు మూన్నాళ్లైతే మరి తన దాంపత్యం? హిమానీ కళ్ళల్లో సుడులు తిరుగుతున్న నీళ్లు. వద్దు! నీళ్ల గ్లాసును విసిరికొట్టింది సుస్మిత. తాగాలనుకున్న నీళ్లు గొంతు దగ్గరే ఆగిపోగా రిగర్జిటేషన్ మూలంగా నీళ్లు నాసికారంధ్రాల నుంచి నోట్లోంచి ధారకట్టాయి. ఊపిరి అందనట్టు భయంతో విలవిల్లాడిపోతూ గొంతు పిడచకట్టుకుపోగా ఓ మూల నీరసంగా పడిపోయింది. నీళ్లు పట్టబోయిన వార్డు బాయ్, నర్సు ఓ మూల నిశ్శబ్దంగా నిలబడిపోగా డాక్టర్ అన్నాడు నెమ్మదిగా. డైరెక్టుగా నీళ్లు తాగే అవకాశం లేదు నర్స్. వీలైనంత వరకు నీళ్లే కాదు ఏ ద్రవ పదార్థమూ ఆమె కంటపడకుండా చూడండి. ఆమెకు సెడేటివ్ ఇచ్చి సెలైనెక్కించి ఏర్పాట్లు చేయండి.
డాక్టర్ వెళ్ళిపోయాడు. సుస్మిత చివరి అధ్యాయం మొదలైందని అర్థమైపోయింది నర్సుకి. హాస్పిటల్లో చేరిన రోజు అంతటి నిస్త్రాణలోనూ ఎంతో ఆకర్షణీయంగా కనిపించిన సుస్మిత ఇప్పుడు పూర్తిగా వడలిపోయింది. పసిమి ఛాయతో మెరిసే చెక్కిళ్లను చాలా రాక్షసంగా ప్రేతకళ స్వాధీనం చేసుకుంది. గొంతు కండరాలు పూర్తిగా సంకోచించిపోయి వ్యాధి పూర్తిగా ముదిరిపోయిన సాక్ష్యంగా పెదవులను దాటి లాలాజలం కారుతుంటే ఇలాంటి ఎన్నో మరణాలకు సాక్షిగా నిలబడిన నర్సు కళ్ళు సైతం చెమ్మగిల్లాయి. అవును, ఆమె కూడా ఆడదే కాబట్టే ముగ్ధత్వాన్ని వీడని ఒక లేమావి చిగురుటాకు ప్రత్యక్ష పవనాల చిరుతాకిడికి అల్లనల్లన కదిలాడే వయసులో వడలిన ఎండుటాకులా నేల రాలిపోతుంటే మనిషిగా స్పందిస్తోంది. సాంకేతిక ప్రగతిలో అంతరిక్షాన్ని సైతం గెలుచుకోగలిగిన శాస్త్ర పరిజ్ఞానం కోటాను కోట్ల గ్యాలక్సీల ఉనికిని గుర్తించే ప్రయత్నంలో నేల విడిచి ఏనాడో చంద్రమండలంపై సాము చేయగల కృషికి అంకురార్పణ చేసిన మనిషి మనుగడకి ముప్పు తెచ్చే అతి ప్రమాదకరమైన వ్యాధుల విషయంలో స్తబ్దంగా ఉండిపోవడం ఓ సగటు మనిషిగానైనా ఆమె భరించలేని విషయమే. అమ్మా సుస్మిత, ఒక అక్కలా పిలిచింది లాలనగా. దాహమేస్తే నీళ్లు తాగాలి, ఇలా మొండికెయ్యొచ్చా? లేని నమ్మకాల్ని నమ్మకంగా గొంతులో ఇముడుచుకుని ఆర్ద్రంగా అడిగింది. అమ్మో, భయంగా ఓ మూల ముడుచుకుపోయింది సుస్మిత. చచ్చిపోలేనుగా. తాగకపోతే నీ ఆరోగ్యం కుదుట పడదమ్మా, నచ్చజెప్పబోయింది. నయమైపోయాక మరేమో బోల్డన్ని నీళ్లు తాగుతాను. మనసును ఓ ఉక్కు పిడికిలిలో మెలిపెడుతున్నట్టు నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయింది నర్సు. మృత్యు పొత్తిళ్లలోకి జారి ఇంకా బ్రతుకు కోసం కాంక్షగా ఎదురుచూస్తున్న ఓ పిచ్చి తల్లి ఈ చీకటి గదిలోనే ఎన్నో బ్రతుకులు కొడగట్టిన దీపాల్లా వెలిగి ఆరిపోయాయని నీకెలా చెప్పనమ్మా? దేవుడు విధించిన మరణశిక్షకు సాక్ష్యాలుగా నిలిచే ఈ గోడలు నీలాంటి అభాగ్యుల మాటల్ని మరణ వాజుమూలాలుగా జీర్ణించుకున్న రాతి కట్టడాలే తప్ప మమతని పంచగల ప్రేమ మందిరాలు కావని నీకెలా స్పష్టం చేయను. ఇంకా జీవితంపై ఆశ చావని నా చిన్నారి చెల్లి మరో జన్మంటూ ఉంటే మనుగడ మాట ఎలా ఉన్నా ఇలాంటి మరణాన్ని నీ నుదుట రాయొద్దని ఆ దేవుణ్ణి ప్రార్థించి కాని మళ్ళీ ఈ లోకంలో కడుగు పెట్టను. ప్రేమగా సుస్మిత నోటి నుంచి కారుతున్న లాలాజలాన్ని తుడిచి బాధగా బయటికి నడిచింది నర్సు. ప్రపంచానికి సంబంధం లేని ఓ చీకటి కుహరంలో తను చేయని తప్పుకు కోరుకున్న సామ్రాజ్యం నుంచి బహిష్కరింపబడిన అభాగిన్లా బిక్కుబిక్కుమంటూ కూర్చుని చూస్తోంది సుస్మిత. ఆమె కళ్ల నుంచి ధారకడుతోన్న నీళ్లను సైతం ర్యాబీస్ వైరస్ సజీవంగా ఆక్రమించి తన ఉనికితో ఆమెపై గెలుపు సాధించే ప్రయత్నం చేస్తోంది. సరిగ్గా అదే సమయంలో ఉదయాన్నే భార్యతో సహా హాస్పిటల్కొచ్చిన మహర్షితో సుస్మితకి చికిత్స చేస్తున్న డాక్టర్ తన ఛాంబర్ నుంచి మాట్లాడుతున్నాడు.
ఒక ర్యాబిడ్ యానిమల్ కరిస్తే జబ్బు రాకుండా వ్యాక్సిన్తో ప్రివెంట్ చేసే అవకాశం ఉంది తప్ప దానికి చికిత్స లేకపోవడం నిజంగా దురదృష్టమే. కనీసం జబ్బుని ముందు డయాగ్నోస్ చేసే అవకాశమూ లేదా డాక్టర్? మహర్షి గొంతులో ఎందుకిలా జరిగింది అన్న మీమాంస, సుస్మిత పరిస్థితిని జీర్ణించుకోలేని అసక్తత ధ్వనిస్తోంది. మహర్షి గారు, డాక్టర్లకు కొన్ని పరిధులుంటాయన్న విషయాన్ని మీరు అంగీకరించాలి. ఒకే లక్షణాలున్న వ్యాధుల విషయంలో ఒక్కోమారు డాక్టర్లు పొరబడుతుంటారు. అలా డాక్టరు పొరపడకూడదు అంటే రోగి నుంచి సరైన వివరాల్ని డాక్టర్ తెలుసుకోగలగాలి ముందు. సుస్మితని కనీసం ఏ కుక్కైనా కరిచుంటే సిమ్టమ్స్ బట్టి డాక్టర్ కాస్త అనుమానించేవాడు. ఆ వివరాల్ని మీరు యథమిద్దంగా తేల్చి చెప్పలేకపోయారు. మీకు తెలీదు మహర్షి, ఇంతటి మరణయాతనకు గురిచేసి రోగి ప్రాణాల్ని హరించే ఈ ర్యాబిస్ని ల్యాబొరేటరీలోనైనా ముందుగా గుర్తించారా అంటే రోగి లాలాజలాన్ని కానీ కన్నీళ్లను గాని మూత్రాన్నైనా ఓ ఎలుకకెక్కించి దానికి ఈ జబ్బు వచ్చినట్టయితే ఇది ర్యాబిస్గా గుర్తించొచ్చు. కానీ దానికి చాలా వ్యవధి కావాలి. లేదు అంటే చనిపోయిన రోగి మెదడు కణాల్లోని నెగ్రిబాడీస్ ద్వారా ఈ జబ్బుని నిర్ధారించాలి. అదే పిటి. మహర్షి నిర్వేదంగా వింటున్నాడు. వైద్యశాస్త్రం ఎంత పురోగమించినా ఇంతవరకు దీనికి చికిత్స కనుక్కోలేకపోయారు. ప్రపంచంలో ఇంతవరకు ఈ జబ్బొచ్చి బ్రతికింది మాథ్యూ నింక్లర్ అనే ఆరు సంవత్సరాల బాలుడు. పంతొమ్మిది వందల డెబ్బై అక్టోబర్ పదిహేడు ఓ ర్యాబిడ్ గబ్బిలం కరిచాక హైడ్రోఫోబియా వచ్చి కూడా ప్రాణాపాయం నుంచి తప్పించుకోగలిగాడు. బ్రెజిల్లో క్యాండిడా డిసీజా బార్బోసా అనే ఇరవై ఐదేళ్ల స్త్రీ కూడా బతికింది అని రికార్డు చెబుతున్నా అది హైడ్రోఫోబియా అని రూఢీగా తేలలేదు. ఆ గదిలో చాలాసేపటి వరకు నిశ్శబ్దం చోటు చేసుకుంది. It's hell mister Maharshi. మనం చేసే అతి చిన్న పొరపాట్లకు ఎంత మూల్యాన్ని చెల్లించాల్సి వచ్చేది మనం ఊహించలేం. మహర్షి తల పైకెత్తి చూశాడు అర్థం కానట్టుగా. మన కోసం ప్రాణాలు సైతం అర్పించగల ఓ అపురూపమైన నేస్తంగా కుక్కని ప్రేమిస్తాం. దాని విశ్వాసంతో పులకించిపోతూ అసాధారణమైన అనుబంధాన్ని పెంచుకుంటాం. కానీ దాని ఆరోగ్యం విషయంలో మాత్రం సరైన శ్రద్ధ చూపించం. కొద్దిగా తలనొప్పి వస్తే అదే బ్రెయిన్ ట్యూమర్ అనుకుని స్పెషలిస్ట్ను సంప్రదించాలనుకునే మనిషి తను పెంచుకునే కుక్క విషయంలో అణువంత శ్రద్ధ తీసుకోవాలని ఆలోచించడు. ఏళ్ల తరబడి దాని నుంచి సేవను ఆశిస్తాడు తప్ప యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ ఇప్పించాలని గాని అది తన కనీస ధర్మమని గాని అనుకోడు. కానీ ఇలాంటి ప్రమాదాలను వారించే ప్రయత్నం మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలను పట్టుకోవాలని వస్తే రహస్యంగా ఇంట్లో దాచేస్తాడు. తన అనుభవంతో నిస్సహాయంగా తన కళ్ల ముందే రాలిపోయిన ఎందరో రోగుల అంతిమ అధ్యాయాలు కళ్లకు కట్టి కలవరపెడుతుంటే బాధగా కదిలిపోతూ అన్నాడు.
సుస్మితని చూడొచ్చా? గొణుగుతున్నట్టుగా అన్నాడు మహర్షి. తల పంకించిన డాక్టర్, చూడొచ్చు. ఆ గదిలోకి వెళ్లడం మాత్రం మంచిది కాదు. Why not doctor? మనసులో ఆందోళన మెలిపెడుతుంటే అడిగాడు. ఆమె క్రమంగా మనుషుల్ని గుర్తుపట్టే స్థాయిని దాటిపోతోంది మహర్షి. మరణయాతన, బ్రతకాలనే తపన, బ్రతకనేమో అన్న భయం పేషెంటును ఉన్మాదిగా మార్చడంతో మీరనుకున్న రెస్పాన్స్ రాకపోవడం మాత్రమే కాదు, ఒక్కోమారు మీద కలియబడే అవకాశం ఉంది. అందుకే మేం కూడా చికిత్స విషయంలో చాలా జాగ్రత్తలు పాటిస్తాం. మమ్మల్ని గుర్తుపట్టే అవకాశం లేదా డాక్టర్? ఎందుకో ఆ ఊహే భరించలేనట్టు ఆర్ద్రంగా అడిగాడు మహర్షి. బహుశా తన వాళ్ళని గుర్తుపట్టే ఆఖరి రోజు ఈరోజు మాత్రమే కావచ్చు మిస్టర్ మహర్షి, సుస్మిత స్థితిని మననం చేసుకుంటూ అన్నాడు డాక్టర్. ప్రాణాలను కాపాడాల్సిన ఓ పవిత్రమైన వృత్తిలో ఉంటూ ఇలాంటి జవాబును చెప్పడానికి ఏ డాక్టర్ మనసు అంగీకరించదు మరి. కనీసం దూరం నుంచైనా చూడొచ్చా? ఈసారి హిమాని అడిగింది. ఒక మంచి స్నేహితురాలుగా మెలిగిన మనిషిని చూడకుండా వెళ్ళడం ఇష్టం లేనట్టుగా. కిటికీ దగ్గర నిలబడి చూడండి, అంతే తప్ప దయుంచి ఆమెను తాకే ప్రయత్నం చేయకండి. నడిచారు మహర్షి హిమానీలు. సుస్మిత కూర్చున్న గదిని సమీపించిన హిమానీ గుండెల్లో సన్నని అలజడి మొదలై ఓ మూల చిరువెలుగులో చిక్కి శల్యమైన దేహంతో ముడుచు కూర్చున్న సుస్మితని చూడగానే చివరికి కళ్ళనీళ్ల పర్యంతమైంది. సుస్మితలో చలనం లేదు. అలానే మోకాళ్లపై తలానించి కూర్చునుంది. సుస్మిత నెమ్మదిగా పిలిచింది హిమాని. ఉలికిపాటుగా తలెత్తిందామె. భయంతో దిక్కులు చూసింది. ఏ ఒంటరి దీవిలోనో విసిరేయబడిన పసికందులా వెక్కి వెక్కి ఏడుస్తూ చూస్తోంది. నేనమ్మా, ఒక తోబుట్టును పలకరించినట్టు ఆర్ద్రంగా పిలిచాడు మహర్షి. ఆయాసంతో రొప్పుతూ ముందుకొచ్చింది. ఆమె కళ్ల నుంచి నీళ్లతో పాటు పెదవుల నుంచి జిగటగా లాలాజలం ద్రవిస్తోంది. ఆమె కళ్లను చిట్లించి చూస్తోంది. రెప్పల్ని టపటపలాడిస్తూ గుర్తు చేసుకునే ప్రయత్నం చేసింది. గొంతు కండరాల పక్షవాతం కళ్ల వరకు వ్యాపించినట్టు శరీరంలోని అవయవాలన్నీ సమ్మె చేస్తున్నట్టు పెనుగులాడుతూ కిటికీ ఊచల్ని పట్టుకుని ఆ ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది. నేనమ్మా మీ అన్నయ్య మహర్షిని, చూడు, ఇదిగో మీ వదిన హిమాని. ప్రేతకళతో పాలిపోయిన మొహంలో చిన్న కాంతిరేఖ ఒకటి కదిలి కనుపాపల అంచున మాయమైంది. అన్నయ్య గొణుగుతోంది. గొంతు ప్యారలైజ్ అయినట్టు, నాలుక సహకరించినట్టు నలిగిపోతూనే ఏదేదో చెప్పాలని ప్రయత్నించి విఫలురాలవుతూ లోపల కుర్చీ రా, లోపలకు రమ్మంటోంది. మహర్షి తల వాలిపోగా హిమాని కళ్ల నుంచి జలజల నీళ్లు రాలాయి. ఇంటి గడపలో అడుగు పెట్టగానే రావదినా అంటూ సాదరంగా పొదివి పట్టుకుని సోఫా వరకు నడిపించి కూర్చోబెట్టే సుస్మిత ఆ స్థితిలో కూడా మరుపురాని తన మర్యాదని పాటించాలనుకుంటోంది. తన స్థితిని మాటల్లో వ్యక్తం చేసే శక్తి లేనట్టు తలను బాదుకుంటుంటే వద్దమ్మా అమాంతం కిటికీలో నుంచి చేతులు చాచి ఆమెను వారించాడు మహర్షి. ఆ మాత్రం ఆప్యాయతకే పులకరించినట్టు రెండు నీటిబొట్లు చాలా శ్రమతో జారి అతడి చేతులపై పడ్డాయి.
అన్నయ్య, నేను నీ నీలాకాశం మందారం కదూ? మహర్షి ఊపిరితిత్తుల్ని సూది మొనతో గుచ్చుతున్నట్టు కదిలాడు. ఆమె గుర్తు చేస్తోంది ఒకనాడు మహర్షి అన్న మాటలే. ఇంటికొచ్చిన అన్నయ్యకి ఓ కప్పు కాఫీ ఇచ్చినంత మాత్రాన నేను నీకు తోబుట్టువునైపోతాను అన్నయ్య అంది ఒకరోజు ఆకతాయిగా నవ్వుతూ. అమ్మా సుస్మిత, అంత అదృష్టానికి నేను నోచుకోకపోయినా నువ్వు నాకు దేవుడిచ్చిన చెల్లివి. నీలాకాశాన్ని చూసినప్పుడు నీ స్వచ్ఛమైన మొహం గుర్తుకొస్తుంది. అల్లరిగా నువ్వు నవ్వితే ఓ బుల్లి పసిపాప బోసిగా పలకరించినట్టుంటుంది. త్యాగి నాకెన్నాళ్ళు స్నేహితుడైతే నీ మూలంగా నాకు బావైపోయాడు. అవే అవే మాటల్ని సుస్మిత మననం చేసుకుంటూ మదన పడుతోంది చిత్రంగా ఆ స్థితిలో కూడా. అలా ఎన్ని క్షణాలు గడిచాయో, ఎన్ని మూగ వేదనలు నిశ్శబ్దంలో నలిగిపోయాయో. హఠాత్తుగా సుస్మిత మహర్షిని చేతితో తట్టింది. నేను ఏదో గుర్తు చేసుకుంటున్నట్టు అలసటగా చూస్తూ పాణి ఆమె చెబుతోంది. మహర్షిలోని నిస్సత్తువ ఎగిరిపోయింది. ఆ పాణి ఏదో ఓ నిక్షిప్తమైపోయిన రహస్యాన్ని ఆమె నోటి నుంచి వినబోతున్న ఉత్కంఠతో చెప్పమ్మా అంటూ తొందర చేశాడు. పాణి మెదడు నుండి అందాల్సిన సంకేతాలకి అనుకోని వారధి ఏర్పడిపోతున్నట్టు రొప్పుతూ శ్రమపడుతూ చాలా గట్టిగా ప్రయత్నించి చెప్పబోతూనే టక్కున ఆగిపోయింది. ఏదో అనుకోని విఘాతం ఏర్పడినట్టు. అప్పటికే త్యాగి మహర్షి సమీపంలో నిలబడున్నాడు. చెప్పమ్మా అనబోయిన మహర్షికి ఆమె కళ్ళల్లో ఏ అర్ధింపు కనిపించిందో మూగవాడిలా నోరు తెరుచుకునే ఉండిపోయాడు. సుస్మిత బావురుమంటూనే కుప్పకూలిపోయింది, పళ్లను గట్టిగా కరుచుకుంటూ. త్యాగి చెమ్మగిల్లిన కళ్ళను చూసి ఇక అక్కడ నిలబడలేకపోయాడు మహర్షి. ఓదార్పుకి అందని ఆ స్థితి మహర్షి భరించలేనట్టు గిరుక్కున వెనక్కి తిరిగాడు. కారులో భార్యతో సహా వస్తూ కూడా ఆలోచిస్తున్నాడు. సుస్మిత పాణి గురించి ఏం చెప్పాలనుకుంది? త్యాగిని చూసి ఎందుకు చెప్పలేకపోయింది? తనకు మాత్రమే తెలియాలనుకున్న ఆ నిజం త్యాగి గుర్తిస్తే అతడు తట్టుకోలేడని భయపడిందా? ఏదో చెప్పబోయి ఆగిపోయిందేమిటి? హిమాని అడిగింది సుస్మితని గుర్తు చేసుకుంటూ. భర్తకు కూడా తెలియకూడదనుకునే కొన్ని నిజాల్ని ఆడపిల్లైనా బహుశా అనలాంటి ఆత్మీయులకి తెలియజెప్పాలని ప్రయత్నిస్తుందేమో హిమాని. భావరహితంగా అతడు జవాబిచ్చినా ఆ జవాబు హిమానికి ఓ సూచనలా ధ్వనించింది. ఒక సమస్యతో నలిగిపోతున్న హిమానికి హఠాత్తుగా అన్నయ్య రంగదాం గుర్తుకొచ్చాడా క్షణంలో.